Mana Rakshakudu ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు పేరిట శుభములు. ఈ క్షణం మన చేతిలో phone ఎందుకుందో తెలుసా? ఇలా నేను మిమ్మల్ని అడిగానంటే ఇదొక పిచ్చి ప్రశ్నలాగా మీకు అనిపిస్తుంది. phone ఎందుకు వాడతారో తెలియని వాళ్ళు ఉంటారా బ్రదర్? డైలీ లైఫ్లో అది కూడా భాగమైపోయింది. అన్ని పనులు phone ద్వారానే కదా చేస్తుందని మీరు అనొచ్చు. అవును కదా? రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో జీవిస్తూ అభివృద్ధి అయిన టెక్నాలజీని ఉపయోగిస్తూ ఎంజాయ్ చేస్తున్న మనం phone వాడి మనకు కావలసిన ప్రతి పనిని సులభంగా చేసుకుంటున్నాం. షాపింగ్ చేస్తున్నాం, పేమెంట్స్ చేస్తున్నాం, ఫుడ్ ఆర్డర్ చేస్తున్నాం, గ్రాసరీస్ ఆర్డర్ చేస్తున్నాం, ఫర్నిచర్ లాంటివి ఇంకా అనేకం, ఇలా ఎన్నో. ఇలా ఇంట్లోకి కావాల్సిన ప్రతిదీ phone ద్వారా కొనగలుగుతున్నాం. అన్నిటికీ ఇప్పుడు ఆండ్రాయిడ్ phone ఖచ్చితంగా కావాల్సిన వస్తువు అయిపోయింది. ఒక మనిషి జీవించడానికి తన శరీరంలో రక్తం ఎలా కావాలో అలాగే ఆ మనిషి జీవితం ముందుకు వెళ్లాలంటే అతని దగ్గర రక్తంతో పాటు చేతిలో phone కూడా ఉండాలి అనుకునేంత ఇంపార్టెంట్ వస్తువుగా phone మారిపోయింది. ఈ వీడియోలో అందరూ తరచుగా మాట్లాడే ఒక విషయాన్ని చూడబోతున్నాం. ముఖ్యంగా దేవుడు సిద్ధపరిచిన తన ప్రజల్ని కొనిపోయాక జరగబోయే విషయాన్ని, అంత్యదినాలలో క్రీస్తు విరోధి రాజ్యంలో జరగబోయే విషయాన్ని ఇప్పుడు మనం చూడబోతున్నాం. ఇది నేను చెప్పటం లేదు, మన చేతిలో మనం రోజు వాడే phone చెప్తున్న విషయం. మరి ఆ విషయం అందరూ తెలుసుకోవాలంటే, బైబిల్ వాస్తవికత అందరూ గ్రహించాలంటే మీరు చేస్తున్న లైక్ కానీ కామెంట్ కానీ, ప్రాముఖ్యంగా మీరు ఈ వీడియోని ఇతరులతో పంచుకోవటం అనే విషయం నేనెంత పని చేస్తున్నానో, నాకెంత ప్రతిఫలం వస్తుందో మీకు కూడా అదే ప్రతిఫలం వస్తుంది. ఈ చిన్న పని నా ఒక్క ఛానల్కి మాత్రమే చేయండి అని నేను అడగడం లేదు. వాక్యానుసారంగా బోధిస్తూ సువార్త పని కోసం, ఆయన రాకడ కోసం పనిచేస్తున్న ప్రతి క్రైస్తవ ఛానల్ని, ప్రతి సేవకుని ఛానల్ని మీరు లైక్ చేయాలి. అలాగే ఆ విషయాలను ఇతరులతో పంచుకోవటానికి మీరు ముందుండాలి. ఇక నేటి టాపిక్లోకి వెళ్దాం. మనం చిన్నప్పుడు చదువుకున్నాం, టెలిఫోన్ను మొదట పద్దెనిమిది వందల డెబ్బై ఆరులో అలెగ్జాండర్ గ్రహం బెల్ కనిపెట్టారు. ఆయన తన అసిస్టెంట్ థామస్ వాట్సన్తో చేసిన మొదటి call, Mister Watson come here, I want to see you అనే మొదటి కాల్ చరిత్ర సృష్టించింది. అప్పటి టెలిఫోన్ సాధారణమైనది. మాటల్ని విద్యుత్ సిగ్నల్గా మార్చి కొంత దూరం వరకు మాట్లాడడానికి ఉపయోగపడేది. ఇరవయవ శతాబ్దంలో ఆటోమేటిక్ స్విచ్ బోర్డ్స్, డైల్ ఫోన్లు, లాంగ్ డిస్టెన్స్ కాల్స్ వంటివి వచ్చాయి. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో మార్టిన్ కూపర్ మొదటి మొబైల్ ఫోన్ను రూపొందించారు. ఇది భారీగా ఖరీదైనదిగా ఉండేది. పంతొమ్మిది వందల ఎనభై నుండి ఇప్పటి వరకు మొబైల్ ఫోన్లు వేగంగా అభివృద్ధి చెందాయి. అసలు ఇంటర్నెట్ లేని పరిస్థితి నుంచి ఫైవ్ జీ నెట్వర్క్ల వరకు, ఎస్ఎంఎస్ల నుండి వీడియో కాల్స్ వరకు, స్ట్రీమింగ్ వరకు ఫోన్లు మారాయి. రెండు వేల ఏడులో Apple phone touch screens internet యాప్లతో smart phone యుగాన్ని ప్రారంభించింది. Android phones, folded phones, A I, super కెమెరాలతో ఇప్పుడు ఫోన్లు మన రోజువారీ జీవితంలో అతి ప్రాముఖ్యమైన భాగమైపోయాయి. ఇక మున్ముందు six G, holographic communication, smart home ఇంటిగ్రేషన్తో ఫోన్లు మరింత అభివృద్ధి చెందుతున్నాయి. ఇప్పుడు మనం వాడే ఆండ్రాయిడ్ మొబైల్ యొక్క బరువు ఎంతో తెలుసా? సహజంగా ఒక రెండు వందల గ్రాముల పైన ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదులో అందుబాటులో ఉన్న ఆండ్రాయిడ్ ఫోన్లతో అతి తక్కువ బరువు ఉన్న ఫోన్లలో Samsung Galaxy S twenty five ఒకటి. ఇది కేవలం నూట అరవై రెండు గ్రాముల బరువు ఉంటుంది. మరొక option Samsung Galaxy S twenty five Edge. ఇది నూట అరవై మూడు గ్రాముల బరువు ఉంటుంది.
గతంలో Micromax Canvas Silver five Q four fifty తొంభై ఏడు గ్రాముల బరువుతో చాలా తేలికగా ఉండేవి. కానీ ఇప్పుడు అవి అందుబాటులో లేవు. ఈ cell phone చరిత్ర చెప్పాలనేది నా ఉద్దేశం కాదు, కంగారు పడకండి. ఏదో వ్యూస్ కోసం కొత్తగా చెప్తున్నాడు అనుకోకండి. బైబిల్ రెండు వేల సంవత్సరాల క్రితం చెప్పిన విషయాన్ని నీ చేతిలో ఉన్న ఫోనే ప్రమోట్ చేస్తుందనే విషయాన్ని మీకు చూపించాలి అనుకుంటున్నాను. ఎంతటి phone అయినా, చిన్న phone అయినా పెద్ద phone అయినా ఎలా కంట్రోల్ చేయబడుతుందో తెలుసు కదా. మన చేతితో మన ఫింగర్స్ వాడి కంట్రోల్ చేస్తాం. యాప్స్ వాడతాం, మెయిల్స్ వాడతాం, గేమ్స్ డౌన్లోడ్ చేస్తాం, షాపింగ్స్, పేమెంట్స్ అన్నీ మన చేతితోనే చేసేస్తాం. కానీ అందులో ఉన్నవన్నీ పనిచేయాలంటే అందులో ఇంటర్నెట్ ఉండాలి. ఇంటర్నెట్ ఉండాలంటే నెట్వర్క్ ఉండాలి. నెట్వర్క్ మన phone వరకు రావాలి అంటే దానిలో ఒక సిమ్ కార్డు ఉండాలి. ఏదైనా సిమ్ కార్డు నీ ఫోన్లో ఉండాలి. ఒక రెండు వందల గ్రాముల బరువు ఉన్న phone కంట్రోల్ చేయాలంటే అందులో ఒక సిమ్ కార్డు ఖచ్చితంగా ఉండాలి. లేకపోతే మనం ఆండ్రాయిడ్ phone వాడి అన్ని పనులు చేసుకోలేం. ఈ చిన్న డిజిటల్ బాడీ అనే ఫోన్ను ఒక చిన్న సిమ్ కార్డు కంట్రోల్ చేస్తుంది. ఒక పది అంకెల నెంబర్ డిజిటల్ వస్తువైన ఫోన్ను కంట్రోల్ చేస్తుంది. గత కొంతకాలంగా ఫిజికల్ సిమ్తో పని లేకుండా ఈ సిమ్తో పనిచేసే iphone లు ఉన్నాయని మనకు తెలుసు. iphone లో ఫిజికల్ సిమ్తో పని లేకుండా అన్నీ వర్క్ చేస్తుంటాయి. అయితే అందులో ఫిజికల్గా సిమ్ లేకపోవచ్చు, కానీ డిజిటల్ సిమ్ ఉంటుంది. ఫోన్లోనే బిల్టిన్గా ఉంటుంది. అందుకే దీన్ని ఎండెడ్ అంటారు. ఈ సిమ్ అనేది ఫోన్లోనే అమర్చబడిన డిజిటల్ సిమ్. దీన్ని ఫిజికల్గా తీయడం లేదా మార్చడం అవసరం లేదు. ఈ సిమ్కి కూడా సాధారణ సిమ్ కార్డు లాగే ఒక మొబైల్ నెంబర్ ఉంటుంది. ఆన్లైన్లోనే నెట్వర్క్ మార్చడానికి సులభంగా ఉంటుంది. అయితే ఇప్పుడు మనం ఫిజికల్ లేదా డిజిటల్ సిమ్ లేకుండా కేవలం ఫోన్ను వాడుతూ డబ్బులు సులభంగా పంపించటం, సులభంగా చెల్లింపులు చేయటం, సులభంగా జస్ట్ ఒక ఓటీపీతో ఏటీఎం నుంచి కూడా విత్డ్రా చేసుకోవటం మనం బాగా అలవాటు పడ్డాం. ఫోన్లో ఈ సిమ్ కానీ నెట్వర్క్ కానీ లేకపోతే మనం ఏమీ కొనలేం, తినలేం, డబ్బులు వేరే వాళ్ళకి పంపలేం. ప్రస్తుతం మనం ఉన్న పరిస్థితుల్లో phone వాడకుండా ఉంటే చాలా పనులు కష్టమైపోతాయి. ఖచ్చితంగా వాడి తీరాలి అనే చెప్పొచ్చు. మన దగ్గర ఉన్న ఫోన్లో అది ఎంత ఖరీదైన phone అయినా సరే దాంట్లో సిమ్ కార్డ్ కానీ నెట్వర్క్ కానీ లేకపోతే అది జీవం లేని ఒక ప్రాణి లాంటిది. అయితే phone గురించి మనం ఇంతగా ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది అని అంటే ఇలాంటి వ్యవస్థ గురించే బైబిల్ చెప్తుంది. ప్రస్తుతం phone మరియు అందుబాటులో ఉన్న ఫిజికల్ సిమ్ లేదా డిజిటల్ సిమ్ కనుక లేకపోయినా వాడకపోయినా ఎంత కష్టమో, రాబోతున్న రోజుల్లో కూడా ఒక కార్డ్ లేదా చిప్ మనిషిలో లేకపోతే అతను కొనడం అమ్మడం కష్టమయ్యే పరిస్థితులు రాబోతున్నాయి. ఇప్పుడు మనం వాడుతున్న స్మార్ట్ ఫోన్ టెక్నాలజీ ఆ విషయాన్ని జ్ఞాపకం చేస్తుంది. ప్రకటన గ్రంథము పదమూడో అధ్యాయము పదహారో వచనం నుండి ఒకసారి చూద్దాం. కాగా కొద్దివారు గాని గొప్పవారు గాని ధనికులు గాని దరిద్రులు గాని స్వతంత్రులు గాని దాసులు గాని అందరూ తమ కుడి చేతి మీదనైనను తమ నొసటి ఎందైనను ముద్ర వేయించుకొనున్నట్లును, ఆ ముద్ర అనగా ఆ మృగము పేరైనను దాని పేరిట సంఖ్య అయినను గలవాడు తప్ప క్రయ విక్రయములు చేయుటకు మరి ఎవనికిని అధికారము లేకుండునట్లు అది వారిని బలవంతము చేయుచున్నది. ఇది దేవుడు అపోస్తులుడైన యోహాను గారితో రెండు వేల సంవత్సరాల క్రితం పరిశుద్ధ గ్రంథంలో రాయించిన విషయం. ఎవరైనా సరే వారి నొసటి మీద లేదా కుడి చేతి మీద ఒక ముద్ర వేయించుకుంటే తప్ప ఏం కొనలేరు, తినలేరు, అమ్మలేరు. ఇప్పుడు ఎలా అయితే మన ఫోన్లో ఫిజికల్ సిమ్ కార్డునో లేక ఈ సిమ్నో వాడుతున్నాం కదా, ఆ రోజులు వచ్చినప్పుడు ఖచ్చితంగా నీ చేతిలో లేదా నొసటి మీద ఒక ముద్ర వేయించుకోవాలి. అది మన కాలంలో చూస్తే ఒక చిన్న చిప్పు లాంటిది, లేదా మారుతున్న అప్డేట్ అవుతున్న టెక్నాలజీని బట్టి అది ఏ ఇంప్లాంట్స్ లేకుండా కూడా ఆ ముద్రను మన మీద వేసేలాగా రోజులు మారొచ్చు. ఒక మొబైల్ ఫోన్ను ఒక చిన్న చిప్ లాంటి సిమ్ కార్డ్ ఎలా అయితే కంట్రోల్ చేస్తుందో, క్రీస్తు విరోధి వ్యవస్థ వచ్చినప్పుడు భూమి మీద ఉన్న ప్రతి మనిషిని కంట్రోల్ చేసే విధంగా మనిషిలో ఒక చిప్ అమర్చబడుతుంది. అది ఫిజికల్ ఫామ్ అయ్యుండదని ఈ టెక్నాలజీని గమనిస్తే నాకు అనిపిస్తుంది. అయితే ఫిజికల్ అయినా డిజిటల్ అయినా సిమ్ లేకపోతే మొబైల్ ఉపయోగించలేం. అలాగే నువ్వు గనక శరీరంలో చిప్పు పెట్టుకోకపోతే ఏం చేయలేవు. ఆ చిప్పులోనే నీ బ్యాంక్ డీటెయిల్స్ అన్నీ లింక్ అయి ఉంటాయి, నీ జాబ్ డీటెయిల్స్ ఉంటాయి, నీ ఫ్యామిలీ డీటెయిల్స్ ఉంటాయి, నీ పర్సనల్ డీటెయిల్స్ మొత్తం దాంట్లోనే ఉంటాయి. నీ బాడీలో కానీ బాడీ మీద కానీ ఉన్నటువంటి చిప్ని లేదా ముద్రను వాడి ట్రాన్సాక్షన్స్ చేయాలి, కొనాలి, తినాలి. వద్దు అనుకుంటే కుదరదు. ఎందుకంటే అది ఎలా వేయబడుతుందో వాక్యంలో స్పష్టంగా రాయబడింది. పదిహేడవ వచనం, ఆ ముద్ర అనగా ఆ మృగము పేరైనను దాని పేరిట సంఖ్య అయినను గలవాడు తప్ప క్రయ విక్రయములు చేయుట మరి ఒకనికి అధికారము లేకుండునట్లు అది వారిని బలవంతము చేయుచున్నది. చూశారా, అది బలవంతంగా వేయబడుతుందని వాక్యం చెప్తుంది. అంతటి బలవంతమైన పరిస్థితి ఎందుకు వస్తుందో వివరంగా నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇప్పటి వరకు చెప్పిన ఈ విషయాన్ని గ్రహించారా? ఒక చిన్న సిమ్ కార్డ్ నీ phone కంట్రోల్ చేస్తుంది. అది లేకపోతే ఆ ఫోన్తో నువ్వేం చేయలేవు. సేమ్ అలాగే మరికొద్ది కాలంలో, ఎన్నో సంవత్సరాలు అనుకోవద్దు, వేళ్ల మీద లెక్కబెట్టే సంవత్సరాలలో ఒక చిన్న చిప్పు గాని ముద్ర గాని లేకపోతే అతను ఏమీ చేయలేడు. బలవంతంగా ముద్ర వేయించేస్తారు. లేదు బ్రదర్, నేను వేయించుకోను, దేవుని కోసం నిలబడతా అంటారేమో. ఇదంతా జరిగేది దేవుడు తన ప్రజలని ఈ భూమి మీద నుండి కొనిపోయాక మాత్రమే. విడవబడి అప్పుడు దేవుని కోసం నిలబడడం కంటే దేవునికి లోబడి ఆయన రాకడలో కొనిపోబడడం ఎంతో మంచి విషయం. అది మహాశ్రమల కాలం. దేవుని కృప ఈ భూమి మీద ఉండని కాలం. ఆయన కృప ఉన్న ఈ రోజుల్లో ప్రపంచం ఎలాంటి దారుణమైన పరిస్థితుల్లో ఉందో మనం చూస్తున్నాం, వింటున్నాం. ఎక్కడ చూసినా విషాదాలు, మరణాలు, హత్యలు, ఇవన్నీ మనకు తెలిసేలా చేస్తుంది ఏది? నీ నా చేతిలో ఉన్న ఫోనే కదా. ఆయన కృప ఉండగా ఇంతటి దారుణాలు ఈ లోకంలో జరుగుతున్నాయంటే ఆ కృపాకాలం ముగించబడబోతుంది అని phone ద్వారా మనం వింటున్న చూస్తున్న సంఘటనలు ఒక హెచ్చరికగా ఉన్నాయి. దేవుని కృప లోకంలో నుండి వెళ్ళిపోబోతుంది. త్వరగా ఆయన కృపను పొందుకోమని ప్రపంచ పరిస్థితులు హెచ్చరిస్తున్నాయి. ముఖ్యంగా ప్రపంచ అంతం ముందు రాబోయే వ్యవస్థ ఎలా పనిచేస్తుందో ఆల్రెడీ మనం వాడుతున్న ఫోనే ఒక ఎగ్జాంపుల్గా ఉంది. వాస్తవానికి ఇంతటి టెక్నాలజీ డెవలప్ అయింది జీవం లేని డిజిటల్ బాడీ అయిన ఫోన్లో చిప్పు పెట్టడానికి కాదు, జీవం ఉన్న మనిషి శరీరంలో ఒక చిప్ పెట్టడానికి, అతని జీవన విధానాన్ని కంట్రోల్ చేయడానికి. ఎందుకంటే అది అపవాది కోరిక. ఈ భూమి మీద ఉన్న దేవుని కుమారులు కుమార్తెలు వాడి ఆధీనంలో ఉండాలని వాడి ఆశ.
ముఖ్యంగా మనిషి మైండ్ని కంట్రోల్ చేయాలని, వాడి వైపు తిప్పుకోవాలని. ఏదేను తోటలో వాడు అదే చేశాడు కదా. అవ్వ మైండ్ను కంట్రోల్ చేసి దేవుడు తినవద్దు అని చెప్పిన పండును తినేలా చేసి వారిని పాపులుగా చేశాడు. లోకం మీదంతటికీ ఇంతటి పాపం రావడానికి గల కారణం అపవాది అవ్వ మైండ్ని కంట్రోల్ చేయటం బట్టే. దేవునితో జీవించాల్సిన మనిషి సంబంధం పాడవడానికి కారణం వాడి పాపపు ఆలోచన అయినా దేవునికి వ్యతిరేకంగా చేయి అనే మనస్సు అవ్వ మైండ్లో పెట్టడం, ఆమెను ట్యూన్ చేయటం. దీన్ని బట్టే కదా అపవాది ఎప్పుడైతే అవ్వ మైండ్ని వాడి మాయ మాటలతో కంట్రోల్ చేశాడో, అవ్వ ఆదాము మైండ్ని అదే మాటలతో కంట్రోల్ చేసింది. ఆమెతో పాటు ఆదాము కూడా పాపంలో పడేలా చేసింది. ఇప్పుడు కూడా అపవాది అదే విధంగా పనిచేస్తున్నాడు, అలా పనిచేయబోతున్నాడు. క్రీస్తు విరోధి ప్రపంచ నాయకుడిగా ఏలుతున్నప్పుడు అందరూ ఒక చిప్పు పెట్టుకోండి అని వారికి అది కంపల్సరీ అయ్యేలా అమర్చి ప్రతి మనిషి యొక్క మైండ్ని కంట్రోల్ చేస్తాడు. ఏం చేస్తున్నాడు, ఏం కొన్నాడు, ఏం తిన్నాడు, ఎంత ఖర్చు పెట్టాడు, ఎక్కడున్నాడు, ఎవరితో ఉన్నాడు, ఎంత షాపింగ్ చేశాడు, ఇలా అన్ని విషయాలు నువ్వు అమర్చుకున్న చిన్న చిప్ క్రీస్తు విరోధికి చెప్పేస్తుంది. అది ఎలా జరుగుతుందో పూర్తిగా నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఆ వీడియో కోసం సిద్ధంగా ఎంతమంది ఉన్నారో కామెంట్ చేయండి. ఇవన్నీ వింటున్నప్పుడు చాలామందికి భయం వేస్తుంది. సాతాను నా మైండ్ని కంట్రోల్ చేస్తాడేమో అని ఆందోళన చెందుతున్నారా? వాడికి డైరెక్ట్గా ఆ యాక్సెస్ లేదు. అందుకే వాడు ఈ లోకాన్ని వాడుకునే తిరిగి మనపై పనిచేస్తాడు. అయితే ఇప్పుడు నేను మీకు ఒక ప్రాముఖ్యమైన విషయం చెప్తాను. ఈ సాతానును కంట్రోల్ చేసిన వ్యక్తి గురించి మీకు చెప్పాలనుకుంటున్నాను. సాతాను యేసుక్రీస్తు యొక్క మైండ్ని కంట్రోల్ చేద్దాం అనుకున్నాడు, శోధించాడు. కానీ దేవుని వాక్యంతో అపవాదిని యేసుక్రీస్తు కంట్రోల్ చేశాడు. వాడు రొట్టె తిను అన్నాడు. యేసుక్రీస్తు రొట్టె కాదు ముఖ్యం, దేవుని వాక్యం అన్నాడు. వాడు దూకు అన్నాడు. యేసుక్రీస్తు దేవుణ్ణి శోధించకు అన్నాడు. వాడు నాకు మొక్కు, ఇవన్నీ నీకే అన్నాడు. అప్పుడు యేసుక్రీస్తు ఎవరికి మ్రొక్కాలో వాక్యం చెప్తుంది, ఇక ఇక్కడి నుండి నువ్వు వెళ్ళు అని అన్నాడు. సాతాను మనల్ని కంట్రోల్ చేయకుండా ఉండాలంటే దేవుని వాక్యం మనలో ఉండాలి. వాక్యమై ఉన్న యేసుక్రీస్తు మనలో ఉండాలి. ఎందుకంటే ఆయన ఈ లోకాన్ని జయించినవాడు. అలాంటి విజయశీలుణ్ణి మనలో కలిగి ఉంటే మనల్ని అపవాది కంట్రోల్ చేయలేడు, కనీసం టచ్ కూడా చేయలేడు. మనమే దేవుని వాక్యంతో వాణ్ణి కంట్రోల్ చేస్తాం. వాడు మన దగ్గర నుండి పారిపోయేలా చేస్తాం, వణికిపోయేలా చేస్తాం. వాణ్ణి మనం ఆ రేంజ్లో కంట్రోల్ చేయాలంటే వాడు మనకి ముద్ర వేయకముందే దేవుని చేత మనం ఒక ముద్ర వేయించుకోవాలి. ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పదమూడో వచనం, మీరును సత్యవాక్యమును అనగా మీ రక్షణ సువార్తను విని క్రీస్తునందు విశ్వాసముంచి వాగ్దానము చేయబడిన ఆత్మచేత ముద్రింపబడితిరి. ఈ లోకం క్రీస్తు విరోధి పాలనలోకి వెళ్ళి అపవాది ముద్ర వేయించుకొనక ముందే మనం సత్యవాక్యాన్ని విని రక్షణ సువార్తను అంగీకరించి యేసుక్రీస్తుని రక్షకుడిగా విశ్వసించి మారు మనస్సు పొంది బాప్తిస్మం పొందినప్పుడు దేవుడు మనల్ని తన ఆత్మచేత ముద్ర వేస్తాడు. దేవుని ఆత్మ అనే ముద్ర మనల్ని రాబోతున్న క్రీస్తు విరోధి ముద్ర నుండి తప్పిస్తుంది. దేవుని ఆత్మ ముద్రను పొందుకోవడానికి ఆలస్యం చేయకు. ఆ ఆత్మ పొందుకోవాలంటే పౌలు చెప్పినట్లు రక్షణ సువార్త దగ్గరకు నువ్వు రావాలి. Jesus coming soon, so must be prepared.